అవును అవునవును, అంతటి సాధ్వి అర్ధాంగి, అంతకు మించిన పరుభక్తి కలిగిన మంత్రి. అంతియే కాదు, ఈతడు సత్యమే దైవమని, దైవం ఒక్కటే సత్యమని, బాహ్యముగా కనబడుతున్నవన్నీ అసత్యములను ఎరిగిన వాడి హరిశ్చంద్రుడు. అవుట చేతను నాడు సురసభలో కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను అరిషడ్వర్గములను జయించిన మానవుడిని కదా అని ఆ వశిష్ఠునితో పందెం వేయించి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని మెలంగుచుండను. ఎందును ఎందును ఈ రాజేంద్రుడు చేజిక్కకున్నాడు? అవును, ఇప్పుడు ఈ హరిశ్చంద్రుడు రాజ్యము వీడి అరణ్యములు పోవుచున్నాడు. మరి ఇప్పుడు ఇతని వెంటబడి పీడించి నొప్పించి అసత్యమాడించు మా <laughs> స్ఫురించినది. ఇప్పుడు మరొక ఎత్తు ఎత్తిదా. అలనాడు హరిశ్చంద్రుడు రాజదానము గావించినప్పుడు దేవ బ్రాహ్మణ మాన్యములు విడవమనినే కాని అలనాడు తాను నాకు యజ్ఞార్థమై ఇచ్చిన ధనము ఇందు నిరూపింపలేదు కదా. ఏదో ఏదో ఒక నెపము కాలను పట్టి పిడుచుటకు అరరే హరిశ్చంద్ర, అరరే ఎంతటి మోసగాడవురా!
మునీంద్ర,
సత్యం బండ ఇప్పాటిదా పరవిత్తంపును పాయసంబుగా భుజింపంజూదువా. నాడు అలనాడు అక్కర యజ్ఞార్థముగా దానమిచ్చిన రొక్కం ఎక్కడ దాచినాడవురా?
అయ్యో దేవా,
కక్కిన కూటి కాశపడు దుర్బుద్ధులు ప్రశంసింతురే. మా రుణధనంబుని ఎగవేదలంచితివిరా.
మునీంద్ర, ఎక్కడి దారుణము?
ఏమి ఎక్కడి దారుణంబా అసలు లేనే లేదా?
అయ్యో దేవా,
ఏది మోమెత్తి మా వంకంతేరి చూచి అనుమట్లే ఎట్లు నోరాడునో నీకు? ఆ మాట్లాడునది నాలుక లేక తాటి దూలమా? చిచ్చి! ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యం ఎట్లాడురా లోకము?
ఆ ఆ ఆ ఆ.
మునీంద్ర, మమ్మెంతగా బాధింపుట పాడియ మహాత్మా. ధరణి సర్వస్వములు మీకే, ధరణి సర్వస్వములు మీకే ధారవోసి కట్టుబట్టలతో ఇట్లు నట్టడవికి, ఇట్లు నట్టడవికి దైన్యమున ఏగుతున్నా. ఇంకా మాటలను, ఇంకా మాటలను లేని అప్పుల కట్ట చెల్లింపదగునే.
ఓరి కృతజ్ఞ దుర్మదాంధ పాపిష్ఠ, ఏమని వాగితివి, ఏమని వాగితివి? ఇంకొక్క మారట్టి కోత కోయము, నీ నాలుక పీకి గీతలుగా వేసెదను. చేతగాని నీవు ఇప్పుడు ఇక్కడ ఏచుడు పెద్ద పెద్ద తులుగు కోటి ఎంతలకు అలనాడు యజ్ఞార్థమై మేము యాచించగా నీవు మాకిచ్చుతున్న సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేమడుగుట నీకు లేని అప్పులు తలకట్టుడయా. ఇప్పుడు గావించిన ఈ రాజ్యదానము కూడా ఈ లేని అప్పులలోనే పోయినదా ఏమి?
మునీంద్ర, కోపింపకుడు. నేనిప్పుడు చేతారకాశను లేని నీచ దరిద్ర గతి ఎందున్నాడను.
మరి ఇప్పుడు ఏమి చేయుదు?
ఒక్క మాసము గడవ సంగిన ఏ పాటునైనా పడి మీ సొమ్ము చెల్లించెదనయ్యా, చెల్లించెదను.
అలాగును చేయుము. మొదటనే ఎట్లడుక్కుని ఎంత బాగుండు. హరిశ్చంద్ర.
దేవా,
మమ్మల్ని ఇంకొక సందేహము బాధించుచున్నది.
ఏమి మహాత్మా?
నీకు దినదినము లభించు ద్రవ్యము అన్నపానాదుల కింద వేపరక మరి మా రుణం ఎట్లు తీర్చగలవు? ఆహార వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. కావున నీపై నిలువుగా నా శిష్యుడు నక్షత్రకుడు పంపెదను.
అటులనే మహాత్మా.
శిష్యా నక్షత్రక, శిష్యా నక్షత్రక, నక్షత్రక, ఇతడే హరిశ్చంద్రుడు. మనకి ఇవ్వలసిన రొక్కము ఒక్క నిరదినములో ఇచ్చునట. నీ ఇతని వెంట వేగి ఎట్టుగానో ఆ పైకమును వసూలు చేయవలెను.
హరిశ్చంద్ర, ఇతడే నా ప్రియశిష్యుడు నక్షత్రకుడు.
దేవా, అయ్యా,
చిన్ననాటి నుండి గారాబుగా పెరిగినవాడు, ఆయాసముకును ఓర్వడు, ఒట్టి అలిపిరికి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగులేడు. కావున ఇతని ముప్పుడులా వేళ తప్పింపక నాకు మారుగా చూసుకుని చునుము.
సాధ్యమైనంత వరకు అటులనే చూసుకునేది మహాత్మా.
గురుత్తమా, సాధ్యమైనంత వరకు అంటున్నాడు.
నక్షత్రగా సాధ్యాసాధ్యములు ముందున్నవి మరియు నా చేతనున్నవి. నీవు ప్రయాణం సిద్ధంగా ఉండు. హరిశ్చంద్ర, నీ మేలుగోరి వచించుచున్న నా వాని ప్రదేశం త్రోసివేసి ఆ ఘోరారణ్యములో పడాని అక్కడ తలకు పోతున్నావు.
దేవా,
నీకీ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుక్కయగున ముద్దుల కూతురి వివాహమాడుము. అట్లు గాదేవి, అట్లు గాదేవి, నీవు పడుపాట్లు కుక్కలు వడవు.
గాధినందన, నేను ఈ కష్టములను అధికముగా భావించుటలేదు. కానీ నన్ను ఇంకేలా బాధించెదరయ్యా? ఆ కల్పాంతము అంతముగలనే సత్యస్థైత్యపు కీర్తియే నాకు చేకూరనే ఏయుడుములైనల్గోటి జన్మంతమెంతో కౌతూహల వృత్తి చే అనుభవింతు. చంచల చంచల శ్రీ సుఖ ప్రాకట్యం పదియేలా నిశ్చల యశోపాలభ్యమే లేనిచో మునీంద్ర, మాగతి ఎట్లయినవుగాక మేమింకా పోయి వత్తునయ్యా.
బొమ్ము బొమ్ము, రోగికి పచ్చి ఆహారం సవ్యగున. నక్షత్రక, నీవి రాజు వెంట ఏగి ఆయా ప్రదేశం గడించిన రొక్కమును ఒక్క కాసెను వేపరుకు పడనీయక ఆ అరణ్యములో వచ్చుచున్న హరిశ్చంద్ర హరాత్రులు దీర్ఘయాత్రలచే నలంగన చేసి అన్నపానాదు ఎడబాటు కలుగన చేసి తన నిద్రాహారము మాన్పించి తన ధైర్యము సడలించి ఆత్మస్థైర్యము విఘాతము కల్పించి తన వెంటబడి పీడించి నొప్పించి ఎట్టులైనను ఈ హరిశ్చంద్రునిచే ఒక్క అబద్ధం ఆడించము చాలు, ఒక్క అబద్ధం.
గురుత్తమ, ఆహా, ఒక్క అబద్ధం ఆడవలేను కానీ ఎన్ని అబద్ధములన్నీ ఆడించగలను.
<laughs> నక్షత్రక, హరిశ్చంద్రుని ఏమనుకుంటివి?
గురుత్తమ, మహాత్మా,
అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. నాడు సురసభలో ఆ దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప ముందుగా ఈ మూర్ఖ వశిష్ఠుడు లెగిసి ఈ హరిశ్చంద్రుడు పేరు వర్ణింప ఈ హరిశ్చంద్రుని పరీక్షింపవచ్చితిని. అంతియే గాని చీటికి మాటికి వారిని వీరికి మళ్ళీ ఈ హరిశ్చంద్రుడు అసత్యములు ఆడినా ఇంతటి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని నేను మెలంగవలసిన అవసరము లేదు.
మహాత్మా.
ఇంతటి పనికి నీ అంత సమర్థుని వినియోగించవలసిన అవసరమును లేదు. నక్షత్రక, నిరంతరము నేను నీ వెంటనే ఉందును.
గురత్తమ,
నీకు కావాల్సిన ఉపాయములు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నేనే నీకు చేరవేయుదును.
అలాగే.
నీవు అరణ్య మార్గము చేరి ఆకలి దప్పులు అరుంగుటకును నిద్రాహారములు మాని నీవు నీరసపడకుండా ఉండుటకు నీకు దివ్య మంత్రోపదేశం ప్రసాదించున్నాను, స్వీకరింపుము.
ఆహా. మహాత్మా.
జయీ భవ, దిగ్విజయీ భవ. పోయినము నక్షత్రగా నీకు శుభము కలుగుగాక.
అలాగే మహాత్మా. కానీ మనకు రావలసిన రొక్కంబు
<laughs> నక్షత్రక, హరిశ్చంద్రుడు మనకు ఇవ్వలసిన రొక్కము ఆకాశము గల నక్షత్రములు భూమండల ఇసుక రేణువులను రెంటిని కలిపి గుణించగా వచ్చు లబ్ధమే హరిశ్చంద్రుడు మనకి ఇవ్వలసిన రొక్కము.
గురత్తమ. ఆహా.
ఇందునకు కొలుచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యముగాని పరిమాణము నే ఇదివరకే నియమించితిని, శ్రద్ధగా వినుము.
ఆహా.
దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పైకిన్ రతనం వెంతటి దవ్వుగా రువునో. నక్షత్రక, ఇందును ఒక ప్రత్యేకత కలదు.
గురత్తమ, ఇలా ఉత్సాహం.
అలా పైకి రువిన రత్నమును నా తపశ్శక్తి చే ఆకాశముకు అందజేసి అచ్చట స్తంభింపజేయగలను.
ఆహా.
ఇది కొలుచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యముగాని పరిమాణము. ఎత్తి ఉన్నదా ఏమో, నీకు సంధ్యావందనమే రాది నుండివి కదా. మార్గ మధ్యంలో మనిషిన ప్రమాదము ఒక్కసారి వల్లివేయుము.
అలాగే మహాత్మా. గురత్తమ, ఇదిగో దంతావలంబుపై బలవంతుండక్కండు నిలచి పైకేంద్రతనం వెంకటితౌగా అంతటి అద్దమ్ము తెచ్చిన సరిపోవు కదా.
నక్షత్రగా చక్కగా గెత్తించుకుంటివి.
గురుత్తమ.
అడుగో ఆ రాజు అరణ్యంలో పోతున్నాడు, నువ్వు వెనుకని తొందరగా బొమ్ము. జై భవ, దిగ్విజయీ భవ. పోయినము నక్షత్రగా నీకు శుభము కలుగుగాక.
ప్రేక్షకులు, కళాభిమాని, కళాకారులు, కళా పోషకులు నన్ను అభినందిస్తూ నాకు 200 రూపాయలు ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని ఆ సర్వజేతులు ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాను.